Palamaner చుట్టుపక్కల గ్రామాల్లో ఒంటరి మహిళలను హడలెత్తిస్తున్న చైన్ స్నాచింగ్ దొంగలను అరెస్ట్ చేసిన పలమనేర్ పోలీసులు స్నాచింగ్ టీం లీడర్ చంద్రశేఖర్తో పాటు ఆరు మంది ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు. పుంగనూరుకు చెందిన మరో సింగిల్ చైన్ స్నాచర్ ప్రసాద్ను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి మూడు వందల ముప్పై గ్రాముల బంగారు ఆభరణాలు, నాలుగు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుందని, వీరు బైకుపై ఇద్దరు వ్యక్తులు రావడం, ఒంటరిగా వెళుతున్న మహిళ మెడలో ఉన్న చైనును వెనుకనున్న వ్యక్తి లాక్కొని వెళ్లే విధంగా పక్కా ప్లాన్. పలమనేర్ సబ్ డివిజన్లోని ఐదు మండలాల్లో మహిళల బంగారాన్ని దోచుకు వెళ్తున్న ముఠా సభ్యులు గత రెండు సంవత్సరాలుగా వరుస దోపిడీలకు పాల్పడుతున్నారు.
వ్యక్తి ఆ రోజు తను కంప్లైంట్ ఇవ్వలేదు. సో ఆవిడకి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
గ్యాంగ్ సభ్యులందరూ తాపీ మేస్త్రి పనులతో జీవనం సాగించే వ్యక్తులుగా గు- గుర్తించిన పోలీసులు ఒంటరిగా బైకుపై వెళ్తున్న మహిళలు మెడలో గొలుసులు కాజేస్తున్న ప్రసాద్ నాయక్ పుంగనూరు ఆర్టీసీ బస్టాండ్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగిగా జీవనం, లోన్ యాప్ల ద్వారా అప్పుల పాలై గొలుసు దొంగగా మారిన ప్రసాద్ నాయక్ రెండు సంవత్సరాలుగా చిక్కని గొలుసు దొంగల ముఠాలను అరెస్ట్ చేశామని తెలిపారు. దొంగలను పట్టుకునేందుకు వెళ్లిన పోలీసులకు చిత్తూరు ఎస్పీ మణికంఠ చందోలు రివార్డులు అందించారు.
P C Alauddin sir. P C Ellappa sir. P C Reddappa sir. P C Sasikiran sir. Sasikumar. P C Balaji sir. P C Venkataramana sir.
So ఇది కూడా మీరు అన్నట్లు ట్రాఫిక్ దాంట్లో ఒక భాగంగా అండ్ నైట్ టైం చెకింగ్ చేసేటప్పుడు, అర్ధరాత్రి కూడా చెకింగ్ చేసేటప్పుడు కావాలనే ఉద్దేశంతో ఈ రేడియం జాకెట్స్, ఈ ఆర్పిఎఫ్ బ్యాటన్స్ అండి, ఈ వీటిని కూడా సప్లై చేయడం జరుగుతుంది. పేరు లేదా?
ఈరోజు చిత్తూరు జిల్లాలో మనము పలమనేరు సబ్ డివిజన్లో చైన్ స్నాచింగ్ చేసే గ్యాంగ్స్కి సంబంధించి టూ డిఫరెంట్ గ్యాంగ్స్ ఇవి. ఈ టూ డిఫరెంట్ గ్యాంగ్స్ని మనం పట్టుకొని సో చౌడేపల్లి మరియు పుంగనూరు ఈ మండలాలలో జరిగిన కేసులు మనం ఛేదించడం జరిగింది. ఇందులో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలను మనం పట్టుకున్నాము. సో మొదటి గ్యాంగ్ తీసుకుంటే ఈ గ్యాంగ్లో టోటల్గా ఏడుగురు మంది అక్యూజ్డ్ ఉన్నారు. వీళ్ళు గత రెండు సంవత్సరాలలో గత రెండు సంవత్సరాలలో గంగవరం, చౌడేపల్లి, ముదివేడు, రామసముద్రం, పలమనేరు, రాళ్లబుదుగూరు ఈ డిఫరెంట్ డిఫరెంట్ మండలాలలో చైన్ స్నాచింగ్ అటెంప్ట్ చేయడం జరిగింది. టోటల్గా దీనికి సంబంధించి మొత్తం ఏడుగురు. వీళ్ళంతా కూడా చిన్న చిన్న పనులు, తాపీ పనులు చేసుకునేవాళ్ళు. సో ఈరోజు ఉదయం మనకి వచ్చిన సమాచారం మేరకు వీళ్ళ ఏడుగురిని అరెస్ట్ చేసేసి వీళ్ళ దగ్గర టోటల్గా మూడు వందల ముప్పై గ్రాములు సంబంధించిన బంగారు ఆభరణాలు మరియు మూడు మోటార్ సైకిళ్ళు, వీటి మొత్తం విలువ సుమారుగా ఇరవై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేలు. ఈ మొత్తం ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది. అలానే ఏడుగురు నేరస్తులని మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఎంఓ ఎలా ఉంటుందంటే ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ముద్దం చంద్రశేఖరు, ఇతను తంబళ్లపల్లి మండలం అన్నమయ్య జిల్లాలో ఉంటాడు. అతను తాపీ పని చేస్తుంటాడు. ఇతను పిలియన్ రైడర్గా వెనకాల కూర్చొని మిగతా వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు బైక్ రైడ్ చేస్తున్నప్పుడు వాళ్ళ బైక్స్ మీద వెనకాల కూర్చొని ఎవరైతే సరే ఒంటరిగా వెళ్ళే మహిళలు కానీ ఒంటరిగా ఉండే మహిళలు వాళ్ళని చూసి అదను చూసుకొని వాళ్ళ మెడలో ఉండే బంగారు ఆభరణాలు లాక్కొని చైన్ స్నాచింగ్ చేసేసి పారిపోవడం జరుగుతుంది. వీళ్ళ మీద రెండు వేల ఇరవై మూడు నుంచి చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి. బట్ ఈ గ్యాంగ్ని ఇప్పటి వరకు పట్టుకోలేదు. వీళ్ళ మీద ఎటువంటి క్రైమ్ రికార్డులు ఏ పోలీస్ స్టేషన్లు లేవు. మొదటిసారిగా ఈ పర్సన్ని మనం అరెస్ట్ చేయడము అండ్ వీళ్ళ ఎంఓ మొత్తం బయటికి తీసుకురావడం. ఇతనికి ఈ చైన్ స్నాచింగ్ చేసే మొత్తం ఆరుగురు ఎవరైతే సరే బైక్స్ నడుపుతుంటారో వాళ్ళందరినీ కూడా మనం మొత్తం గ్యాంగ్ని మొత్తాన్ని పట్టుకొని ఈ మూడు వందల ముప్పై గ్రాముల బంగారం మనము రికవరీ చేయడం జరిగింది. సో ఇది మొదటి ఇన్స్టెన్స్. రెండో కేసులో సంబంధించి ఇందులో పర్సన్ బుక్యా ప్రసాద్ నాయక్ అని పుంగనూరు ఆర్టీసీ బస్ స్టాండ్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేస్తుంటాడు. ఇతనికి లోన్ యాప్ల్లో డిఫరెంట్ డిఫరెంట్ లోన్ యాప్స్లో లోన్ తీసుకొని అప్పుల పాలైపోయి ప్రెజర్ పెరిగిపోయి ఏం చేయాలో తెలియక రీసెంట్ టైమ్స్లో పుంగనూరు టౌన్లో టూ ఇన్స్టెన్సెస్లో మనకి చైన్ స్నాచింగ్ జరిగినాయి. అందులో బైక్ మీద ఒకే వ్యక్తి బైక్ మీద రావడం, ఎవరైతే సరే మహిళలు ఒంటరిగా లేదా దూరంగా ఊరికి దూరంగా ఉంటారో అదను చూసుకొని వాళ్ళ దగ్గర ఉండే మెడలో ఉండే చైన్ని స్నాచ్ చేసేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో రీసెంట్గా కూడా మనకి నవంబర్ ఒకటి మరియు రెండో తారీఖుల్లో రెండు చైన్ స్నాచింగ్లు జరిగినాయి. అలానే పదిహేనో తారీఖు జరిగింది. ఆ టైంలో కూడా మనం వెంబడించేసి ఈ వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఇతన్ని పట్టుకొని కంప్లీట్గా ఎంక్వైరీ చేశాము. ఇతను వాడే బైక్ను కూడా రికవరీ చేశాము. ఇతను మొత్తం అరవై తొమ్మిది గ్రాములు గోల్డ్ స్నాచ్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం మూడు బంగారు చైన్లు కూడా మనం రికవరీ చేసాము. దానికి సంబంధించిన మొత్తం ప్రాపర్టీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాము. సో రీసెంట్ టైమ్స్లో కార్తీక మాసంలో లాస్ట్ వన్ మంత్లో ఒక ఎనిమిది ఇన్సిడెంట్స్ వరకు మనకు జరిగినాయి. సో మిగతా ఇన్సిడెంట్స్లో కూడా మనకి ప్రోగ్రెస్ ఉంది. అండ్ ఈ రెండు గ్యాంగ్స్ని మనము పట్టుకోవడం జరిగింది. సో ఎవరైనా సరే ప్రజలు ఇటువంటి గ్యాంగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇలా చేసే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా మనకి ఇమీడియట్ కమాండ్ కంట్రోల్ కానీ డయల్ వన్ వన్ టూ కానీ కాల్ చేయొచ్చు. అలానే ఎవరిదైనా ప్రాపర్టీ లాస్ అయినట్లు ఉంటే ఇమీడియట్గా మన కమాండ్ కంట్రోల్ కనుక ఇన్ఫార్మ్ చేసినట్లయితే లేదా dial one one two call చేసినట్లయితే మేము ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాము. ఎంత కాలమైనా సరే, ఎంత వేటాడైనా సరే వాళ్ళందరినీ పట్టుకుంటాము. జిల్లా ప్రజలకి మా మీద నమ్మకం ఉంది. అండ్ మాకు కూడా ఎటువంటి ఛాలెంజ్ వచ్చినా మేము వాళ్ళని పట్టుకుంటాము అనే భరోసా మాకుంది. దీన్ని ప్రూవ్ చేయడానికి కూడా ఇప్పుడు మీ ముందున్న ఈ రెండు గ్యాంగులు మీకు ఉదాహరణగా కనిపిస్తున్నాయి. ఓకే, అంటే కార్తీక మాసంలో ఉదయం పూట మరియు రాత్రి పూట కూడా వాళ్ళు ఒక్కొక్కసారి టెంపుల్స్కి వెళ్ళేసి వస్తుంటారు, బైక్స్ మీద వెళ్ళిపోతుంటారు, నడిచి వచ్చుంటారు. సో ఎవరైనా సరే ఫస్ట్ మా కమాండ్ కంట్రోల్ నెంబరు అందరికీ అవైలబిలిటీలో ఉంది, nine double four zero seven double zero double zero five ఈ నెంబర్కి కానీ లేదంటే డయల్ వన్ వన్ టూ ఇమీడియట్గా రెస్పాండ్ అయినట్లయితే, మీరు ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మన జిల్లా మొత్తం కూడా తరచుగా చాలా ఎక్కువగా మనం విజిబుల్ పోలీసింగ్ మరియు వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. చూసినట్లయితే గత నెల మొత్తంలో అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో రెండు లక్షలకు పైగా మనము ఫైన్స్ ద్వారా కలెక్ట్ చేసినట్లయితే ఈ ఒక నెల మాత్రం పద్నాలుగు లక్షలకు పైగా ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. ఎవరెవరైతే సరే రికార్డ్స్ లేకుండా వెహికల్స్ వెళ్తున్నాయో వాటిని అన్నింటినీ సోదాలు చేస్తున్నాము. మార్నింగ్ టైంలో CASO operations, cordon and search operations conduct చేస్తున్నాము. విరిగా వాహనాలు తనిఖీ చేస్తున్నాము. ఆ రిజల్ట్ కూడా మీరు జిల్లా మొత్తం తిరుగుతూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ నైట్ టైమ్స్ కూడా వెహికల్ చెకింగ్ విరివిగా చేస్తున్నాము. కార్తీక మాసంలో మాత్రమే ఇట్లా ఎక్కువగా మహిళలు బంగారు గొలుసులు ఇట్లా పెట్టుకొని బయటకు వస్తుంటారు. సో దాని వలన ఇన్సిడెంట్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా మాకు కనుక రిపోర్ట్ చేసినట్లయితే మేము రంగంలోకి దిగి ఆ కేసుని ఎలాగైనా సరే చేస్తాము. అందరికీ మేము ఇచ్చే సలహా ఒకటే, ఎక్కువగా మీరు సీసీటీవీస్ కనుక పెట్టుకున్నట్లయితే ఇన్సిడెంట్స్ జరగవు. జరిగినా కూడా మేము తొందరగా వాటిని సార్ట్అవుట్ చేయడము, వాళ్ళని పట్టుకోవడము జరుగుతుంది. ఇదే మా విజ్ఞప్తి.